హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు అయితే చాలా ఈజీ అండ్ టేస్టీ అయిన 10 మినిట్స్లో అయిపోయి ఈ రసాన్ని అయితే చేసుకుందాం. ఈ టమాటా రసం ఒక్కటి ఉంటే చాలండి, ఏ కర్రీ అవసరం లేదు. అన్నం మొత్తం ఒక్క ముద్ద కూడా మిగలకుండా మొత్తం తినేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది. Welcome to Anu foods. నేను మీ అనుష. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ గైస్. ముందుగా ఒక 4 టమోటాలని ఇలా సాల్ట్ వేసి మెత్తగా ఉడకబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత కడాయి తీసుకొని అందులో కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, కొన్ని మెంతులు వేసి చిన్న ఉల్లిపాయని కూడా కట్ చేసి వేసి ఒక 4-5 పచ్చిమిరపకాయలు వేసి దోరగా వేగనివ్వాలి. అది వేగేలోపు టమోటాని ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. చేత్తో స్మాష్ చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది ఈ రసం అయితే. నెక్స్ట్ ఈ రసాన్ని తీసుకెళ్ళి ఆ ఉల్లిపాయల్లో వేసేసి ఒక 5 నిమిషాలు వేగనివ్వాలి. అందులోనే కొంచెం ఇంగువ కూడా వేసేసుకోండి. అది ఒక తెల్లు వచ్చిన తర్వాత చిన్నదంటే చిన్న బెల్లపు ముక్క వేసుకొని టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం మరుగుతున్నప్పుడు అందులోనే కొంచెం చింతపండు రసాన్ని కూడా వేసి పక్కన పెట్టేసుకుని తర్వాత ఇలా పౌడర్ కోసం కొంచెం దాల్పప్పుని, కొన్ని ఎండు కొబ్బరిని కూడా వేసి పౌడర్లా చేసి ఈ రసంలో వేసి మరగనివ్వాలి. ఇలా మరుగుతున్నప్పుడే దీనిలో కొంచెం కసూరి మేతి వేయడం వల్ల చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దించే ముందు కొంచెం ధనియాల పొడి వేసుకోండి, చాలా బాగుంటుంది.
ఈ ఒక్క రసం ఉంటే చాలు, మరి ఏమొద్దనిపిస్తుంది. దీంతో నేను వంకాయ ఫ్రై ట్రై చేశాను. నా ఛానల్లో ఉంటుంది, ఒకసారి చూడండి.